మరో వారం రోజులు వెనక్కి జరగనున్న వీరమల్లు. hariharaveeramallu Pawan Kalyan గారి కెరీర్లో భారీ బడ్జెట్తో రూపొందించిన సినిమా. దాదాపు 5 ఏళ్ల పాటు కష్టపడి మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ పాటికే ఈ సినిమా రిలీజ్ కావాలి, కానీ అలా జరగలేదు. మొదటి మార్చి 28న ప్రకటించారు. తర్వాత మే 30 అన్నారు. తర్వాత జూన్ 12కి మారింది. ఇప్పుడు ఆ డేట్కి కూడా హరిహర వీరమల్లు రాకపోవచ్చనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. విషయం ఏంటంటే హరిహర వీరమల్లు రిలీజ్ మరోసారి వాయిదా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకు కారణాలు లేకపోలేదు. నిర్మాత ఏఎం రత్నం ఈ సినిమా కోసం భారీగా బడ్జెట్ పెట్టారు. సుమారు 150 కోట్లు అనుకుంటే అది 200 కోట్లు దాటింది. ఈ క్రమంలో ఫైనాన్షియల్ సెటిల్మెంట్స్ చాలా ఉన్నాయి అని తెలుస్తుంది. ఇవన్నీ ఓ కొలిక్కి తెచ్చుకుని క్లియరెన్స్లు వంటివి తేల్చుకుంటే తప్ప రిలీజ్ కాని పరిస్థితి. ప్రస్తుతం ఏఎం రత్నంకు ఆరోగ్యం బాలేదు. సో కొంచెం టైం పడుతుంది అని అన్నీ సెట్ అయ్యి ప్రేక్షకుల ముందుకు తీసుకురావడానికి మరో వారం టైం పట్టే అవకాశం ఉంది. సో జూన్ 19 లేదా జూన్ 20న హరిహర వీరమల్లు రిలీజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కుబేరా జూన్ 20కి రిలీజ్ అవుతున్నప్పటికీ ప్రకటించారు. మరి ఈ సినిమా వెనక్కి జరుపుతారా, లేక వారం ముందుకు జరుపుతారా, లేక పోటీగా రిలీజ్ చేస్తారా అనేది తెలియాల్సింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన channel ని సపోర్ట్ చేయండి. Thank you for watching.